హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ గ్రామంలో ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్స్క్లూస్ స్కూల్లో ఈరోజు ఫేర్వెల్ పార్టీ ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు విచ్చేశారు. ఎస్పీఆర్ స్కూల్ డైరెక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ 2009లో 135 మంది విద్యార్థులతో స్థాపించిన ఈ స్కూల్ నేడు 16 సంవత్సరాల కాల వ్యవధిలో 1600 మంది విద్యార్థులతో సాగుతోందని అన్నారు. విద్యార్థుల భావితరాల భవిష్యత్తుకై విద్యార్థులతో ఉండే ప్రతిభ తెలుసుకుని విద్యార్థులను తీర్చిదిద్దడంలో మా ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్స్క్లూస్ ఎప్పుడు ముందుంటుందని, 16 సంవత్సరాలు ఆ నమ్మకంతో పనిచేయడం వల్లనే తల్లిదండ్రులు నమ్మి మా ఎస్పీఆర్ స్కూల్ను ఆదరిస్తున్నారని అన్నారు. ముందుగా తల్లిదండ్రుల పాద పూజ అనంతరం విద్యార్థులు విద్యార్థినులు సాంస్కృతిక ఆటపాటలతో అందరినీ అలరించారు. కార్యక్రమంలో SPR school chairman Sripathi Reddy, principal Seshagiri Rao, ఉపాధ్యాయులు, హాస్టల్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినందుకు సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే మమ్మల్ని 24 గంటలు వెన్నంటి నడిపిస్తున్న మా స్కూల్ చైర్మన్ శ్రీపతి రెడ్డి గారికి, మిత్రులు ప్రిన్సిపల్ శేషు సార్ గారికి, మరియు విద్యార్థుల అభివృద్ధి తమ లక్ష్యంగా 24 గంటలు శ్రమిస్తున్న టీచింగ్ ఫ్యాకల్టీ మిత్రులకి, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ మిత్రులకి మరియు హాస్టల్ ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి, మరియు సమావేశానికి పిలవగానే చేసిన విద్యార్థుల తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయంకాల నమస్సుమాంజలు. ముందుగా ఈ ప్రోగ్రాంను అరేంజ్ చేసిన 9th class స్టూడెంట్స్కి, ఈరోజు వీడ్కోలు అందుకుంటున్న 10th class స్టూడెంట్స్కి మరియు మిగతా విద్యార్థులందరికీ శుభాభినందనలు. దాదాపుగా ఎల్లాపూర్ ఎస్పీఆర్ స్కూల్ ప్రారంభించి 16 సంవత్సరాలు అవుతుంది. మాకు మాత్రం 16 రోజుల్లాగా గడిచిపోయింది. నిజం చెప్తున్నానండి. జనరల్గా హాస్టల్లో ఉంటున్నారంటే నేను కూడా 24 గంటలు ఈ 16 సంవత్సరాలు ఈ హాస్టల్లోనే ఈ పిల్లలతోటే కాపురం చేస్తున్నాను. కానీ చాలామంది బయట అంటారు, ఎంత స్ట్రెస్ సార్ మీరు, మేము ఇంట్లో ఇద్దరు పిల్లల్ని భరించలేకపోతున్నాం, ఈ 1600 మంది పిల్లలతో ఎట్లా ఉంటున్నారంటే, నాకు మాత్రం ఆ స్ట్రెస్ అయితే ఎప్పుడు అనిపించలేదండి.
కాబట్టి అంటే ఆ పిల్లలే లోకంగా మేము ఉంటున్నాం, వారు కూడా మాది ఈ సంస్థ అనే ఉద్దేశంతో చెప్పిన పని చేస్తూ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ 16 సంవత్సరాల జర్నీ అనేది ఇలా అతి తొందరగా సాగిపోతూ వస్తుంది. కనీసం ఒక్క ఇల్లు కూడా లేదు. ప్లస్ స్కూల్లో దాదాపుగా ఒక 135 మందితోటి 2009లో స్థాపించాం. ఈ 16 సంవత్సరాల జర్నీలో ఈ ఏరియాలో అయినంత డెవలప్మెంట్ నాకు తెలిసి వరంగల్ జిల్లాలో ఎక్కడ లేదు. ఎటు చూసినా వెంచర్లే, ఎటు చూసినా ప్లాట్లే. మీరు అబ్జర్వ్ చేయండి, ఎటు చూసినా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్సే. ఇది ఎట్లా వ్యవస్థ డెవలప్ అయిందో అలాగే మా పిల్లల అభివృద్ధి కూడా అదేవిధంగా డెవలప్ అయింది. ఇలా ఈ సంవత్సరం 1450 మంది పిల్లలతోటి ఈ వ్యవస్థ నడుపుతున్నాం. విద్యను అందించే చాలా పాఠశాలలు ఉన్నప్పటికీ మా పాఠశాలను ముఖ్యంగా ఎంచుకున్నందుకు ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు.
సాటి గలదే ఎస్పిఆర్. పలు సద్గుణముల పదమా, అనేక సద్గుణాలు. మనం ఒక చక్కని దారిలో వెడుతున్నప్పుడు అటు ఇటు కూడా పూల మొక్కలు ఉంటాయి. చాలా రంగు రంగుల పూల మొక్కలు చాలా అందంగా ఉంటాయి. ఆకులతో సహా చాలా నవనవలాడుతూ కళకళగా మనకి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది, మనస్సుకి ఆహ్లాదంగా ఉంటుంది వాటిని చూసినప్పుడు. అటువంటి ఆ రంగురంగుల పూల మొక్కలు అటు ఇటు ఉన్నప్పుడు ఆ స్వచ్ఛమైనటువంటి ఆ మార్గంలో నడుస్తుంటే మనకి చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఆ పూల నుండి వచ్చే సుగంధాలను పీలుస్తూ మనం వెళుతున్నప్పుడు అటువంటి సద్గుణ పుష్పోద్యానంగా అద్భుతమైనటువంటి ఈ విద్యార్థులు నడిచే ఈ మార్గాన్ని అంతా కూడా అలా తీర్చిదిద్దినటువంటి ఈ విద్యా సంస్థ పలు సద్గుణముల పదమ తలపును హిమగిరి గజేయు తత్వామృతమా. అద్భుతమైనటువంటి ఒక తాత్విక నేపథ్యం ఉండాలి. అది ఒక సంస్థకి కానీ, ఒక దేశానికి కానీ, ఒక ప్రభుత్వానికి కానీ, ఒక ఉద్యమానికి కానీ ఒక తాత్వికత అనేటువంటిది ప్రధానంగా ఉండాలి. అలా అమృతత్వమే తన తత్వం. అందరూ ఆనందంగా జీవించాలి. ఇక్కడ విద్యని అభ్యసించి వెళ్ళిపోయిన తర్వాత ఈ విద్యాలయం నుండి వెళ్ళిన తర్వాత నా బాధ్యత తీరిపోయింది అనుకోవట్లేదు ఆయన. నేను చాలా ఆశ్చర్యంగా విన్నా నేను ఆయన మాటలు. నేను చాలా కళాశాలలకి, పాఠశాలలకి ఇలా గౌరవ అతిథిగా, ముఖ్య అతిథిగా వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ఆదర్శంగా చెబుతున్నారు, అందరూ పిల్లల్ని తీర్చిదిద్దాలనుకుంటారు, ఏ పాఠశాలకు ఆ పాఠశాల.
Here to perform a classical dance. Let's welcome her with a huge round of applause.